అందరికీ నమస్కారం. రైతులను కుక్కలు అన్న MLA తీవ్ర కోపంలో చంద్రబాబు. ఈ విషయాన్ని తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, తిరువూరు నియోజకవర్గం టీడీపీ MLA కొలికపూడి శ్రీనివాసరావు తాజాగా చేసిన వ్యాఖ్యలతో ఒకసారి మళ్ళీ వివాదాస్పదంగా మారారు. ఆయన రైతుల సంక్షేమానికి సంబంధించి చేసిన అనుచిత వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర విమర్శలకు గురయ్యాయి. ముఖ్యంగా రైతులను కుక్కలతో పోల్చడం వంటి ఆయన వ్యాఖ్యలు పలు స్థాయిలో నిరసనను సృష్టించాయి. కొలికపూడి తాను రైతుల కోసం అనేక కార్యక్రమాలు చేపట్టినా వారు తనకు మద్దతు ఇవ్వలేదని ఆరోపించారు. అయితే ఈ వ్యాఖ్యలపై ఆయన పార్టీ శ్రేణుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఇంతకు ముందు ఆయన నియోజకవర్గంలోని సర్పంచులను దూషించిన సంఘటన కూడా వివాదాస్పదంగా మారి ఆ సర్పంచ్ భార్య ఆత్మహత్యానికి పాల్పడింది. అయితే ఇది రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. ఈ నేపథ్యంలో కొలికపూడి తనపై వచ్చిన ఆరోపణలపై విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తూ దీక్ష చేపట్టారు. కానీ ఆయన తన వ్యాఖ్యలపై పశ్చాత్తాపం వ్యక్తం చేయడం కంటే రైతులపై చేసిన వ్యాఖ్యలను సమర్థించుకునే విధంగా మాట్లాడారు. ఈ సంఘటనలో రాష్ట్రంలోని రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీసి ఆయనపై చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. అయితే టీడీపీ పార్టీ అధిష్టానం ఈ విషయంపై ఇంకా స్పందించకపోవడం అభ్యంతరకరంగా భావిస్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు అయితే చాలా కోపంగా ఉన్నట్లు తెలుస్తోంది. Thank for watching friends.